INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట అక్షర జూనియర్ మరియు డిగ్రీ కళాశాలలో ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని ఆటపాటలతో ప్రతిభ కనబరిచారని సంస్థ చైర్మన్ పి సతీష్ అన్నారు. అక్షర విద్యా సంస్థల కరస్పాండెంట్ ఆళ్ల రవికిషోర్, జూనియర్ కాలేజీ కరస్పాండెంట్ ఆళ్ల శ్రీనివాస్, డిగ్రీ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ తదితరులు పాల్గొని ప్రసంగించారు. నేటి సమాజంలో యువతకు చదువుతో పాటు మానసిక ఉల్లాసం కలిగించే కార్యక్రమాలు కూడా ప్రతిభకు దోహదపడతాయని విద్యార్థులకు చక్కటి సందేశం ఇచ్చారు. కళాశాలల అధ్యాపక బృందం యువతకు సందేశం ఇచ్చారు.
ఎడ్యుకేషన్ పరంగా అసలు ఇంత లోటు రాకూడదు, ఓకేనా? ప్రిన్సిపల్ సార్ మాట్లాడతారు, అలాగే శ్రీనివాస్ సార్ మాట్లాడతారు సార్. అలాగే స్కూల్ టీచర్లు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు అందరూ వచ్చారు. చాలా thanks college, అక్షర కాలేజీ తరపు నుంచి. అలాగే.
టాలెంట్ కాదు, మన జీవితంలో మంచి అవకాశాలు రావాలన్నా, మంచి స్థాయికి వెళ్ళాలన్నా మనం ఈ ఆనెస్టీ అనేటువంటిది కూడా డెవలప్ చేసుకోవాలి. గత ఎలక్షన్లో రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయినటువంటి వ్యక్తి ఈ రోజు మన స్టేట్ కి డిప్యూటీ సీఎం అవడం జరిగింది. Because of honesty, because of honesty. అంటే నేను ఇక్కడ పొలిటికల్ కాదు, ఇక్కడ మీకు ఎందుకు చెప్తున్నానంటే మనం ఏ ఫీల్డ్లో ఉన్నా సరే ఆ మెసేజ్ అనేటువంటిది మనం తీసుకోవాలి. ఓకే, ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.